ఏం పేరు మీ పేరు?
నా పేరు అంజమ్మ అండి.
మీ వ్యాపారం ఎప్పటి నుంచి చేస్తారు మీరు?
ముప్పై రెండు సంవత్సరాలు మట్టి చేస్తున్నా.
ఎలా ఉంది వ్యాపారం గతంకి ఇప్పటికి?
ఇప్పుడు వరకు చాలా బాగుంది, కానీ ఈ సంవత్సరం మటుకు బాగోలేదండి. అన్ని డాగులే, ట్రైన్ లెక్క కొని కుంపు అయిపోతున్నాం. పైన ఒకలాగా ఎడుతున్నారు, కింద ఒకలాగా ఎడుతున్నారు రైతులు. సర్వనాశనం అయిపోతున్నాం, డబ్బులు రావట్లేదు, ఎక్కువ రేట్లు చెప్తున్నారు. అసలు బాగోలేదండి ఈ సంవత్సరం వ్యాపారం.
ఎలా ఉందండి ఈ కాయలు? ఏ రేటు ఇవి?
ఈ రేటు పన్నెండు వందలండి ట్రై. మూడు పరకలన్నర పెడుతున్నారు. దాంట్లో పరక డాగులే, రెండు పరకలన్నరే మంచి. అట్లా అయిపోయింది వ్యాపారాలు. బొంత బోకతనం, మోసాలు వచ్చేసినాయండి వ్యాపారానికి.
ఈ ఎక్కువగా కార్బైడ్ పెట్టి అమ్ముతున్నారంట నిజమేనా?
ఆ కార్పెంటరే, కార్పెంటర్ లేకుండా మామిడికాయ లేదు. కార్పెంటర్ పెడితేనే మామిడికాయ వస్తుంది పండు, లేకపోతే రాదు.
మరి ప్రభుత్వం వాళ్ళు అలా చేయకూడదని చెప్పట్లేదు మీకు?
చేయకూడదని చెప్తే మరి మామిడికాయలు కా ఇది కార్పెంటర్ లేకుండా రంగు రాదు కండి. కడుక్కుని తింటమే శుభ్రంగా. అది ఒక అరగంట నీళ్ళలో నానేసుకుని కడుక్కుని తినమని చెప్తున్నాం. వచ్చిన వాళ్ళకల్లా చెప్తున్నాం. నేను మట్టుకు అంతా నిజమే చెప్తానండి. కార్పెంటర్ లేకుండా మామిడికాయ రాదో పండదో, అది శుభ్రంగా కడుక్కుని తింటాం.
మనకి ఏలూరులో ఎక్కడ అమ్ముతారమ్మ ఇవన్నీ?
ఇవన్నీ అక్కడ నూజివీడు నుంచి తెస్తారు సార్, గోశాల కాడ అమ్ముతారు.
అక్కడే
అక్కడికి వెళ్ళి మేము కొనుక్కొచ్చుకుంటాం రైతుల దగ్గర.
ఏలూరు గోశాల దగ్గర అమ్ముతారు.
ఆ అమ్ముతారు.
అక్కడ కార్బైడ్ పెట్టి చేస్తారా?
ఆ అక్కడ కాదు, అసల్లోనే తీసుకుని వస్తారు. మళ్ళీ అక్కడ చెప్తే మళ్ళీ వాళ్ళు కొడతారేమో పోలీసులు.
అక్కడి నుంచి అంటే నూజివీడు నుంచే వస్తుంది.
వస్తుంది నూజివీడు నుంచి వస్తుంది. కొన్ని అయితే ఒరిగడ్డ కావులు వస్తాయి, కొన్ని అయితే కార్పొరేటర్ వస్తాయి. కార్పొరేటర్ లేకుండా పండదండి కాయ.
అంటే కాయ తయారవదు అసలు.
ఆ తయారవదు, బాగోదు అయ్యగారు.
కార్బైడ్ లేని కాయ ఎలా ఉంటుంది, తయారైన కాయ ఎలా ఉంటుంది అంటారా?
తయారైన కాయ నెంబర్ వన్ నీట్ గా ఉంటది. ఒరిగడ్డ కాయ ఏమో ముడత వచ్చేసి బాగోదు కాయ, అది ఆ బాగోదు.
చూస్తానికి బాగోదు కానీ మంచిది అది.
నెంబర్ వన్ ఆ కాయకి చాలా ఆరోగ్యం. ఆరోగ్యం దెబ్బ ఏమో తింటదండి. ఒక అరగంట సేపు నీళ్ళలో వేసుకుని కడుక్కుని తింటే ఏం దెబ్బ ఉండదు, ఏ ప్రాబ్లం ఉండదు.
ఇక్కడ అమ్మే కాయలన్నీ అంతేనంటావా?
ఆ మొత్తం అంతే. మళ్ళీ చెప్పకండి బాబాయ్.
చెప్తే ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా అంటారా?
ఆ మరి అనరండి.
ఎందుకని?
ఎందుకని అంటే కార్పొరేటర్ వేసి అమ్ముతుంటే మరి చంపేస్తారు జనాన్ని అంటాను, కొనరు. అది కొనరండి
ఎవరన్నా అధికారులు ఎవరన్నా వచ్చి అడిగారు ఎప్పుడన్నా?
ఎప్పుడు
అడగ, అసలు రారు వాళ్ళు, ఆఫీస్లోనే కూర్చుంటారు, మీ జోలికి రారు అసలు.
అసలు రారండి, అంతే రారు.
చాలా మంచి వాళ్ళు వాళ్ళే.
చాలా మంచి వాళ్ళు. అదట్టు పెట్టండి. ఒరిగడ్డ కావులే అమ్ముతున్నాము. ఇటు వరకంటే కార్పొరేటర్ వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఏతలేదు. కొంచెం లైట్గా వేస్తారు అంతవరకే. అయినా బాగుంటుంది కాయ, చాలా బాగుంటుంది కాయ. తీపి పంచదారలాగా.
ఫుడ్ ఇన్స్పెక్టర్లు అసలు రారు ఎప్పుడు.
ఇటు వరకు వచ్చేవాళ్ళు కానీ ఇప్పుడు రావట్లేదు సార్. మరి ఇప్పుడు ఇవన్నీ వెళ్తాయి అక్కడికి.
ఇదివరకు వెళ్ళ ఎక్కడికి వెళ్తా, ఎక్కడికి వెళ్ళా. ఇప్పుడు ఇదివరకు వచ్చేవాళ్ళు ఇప్పుడు రావట్లే అసలు. ఆఫీస్ అసలు ఆఫీసర్లు వచ్చి ఇలా కార్బైడ్ పెట్టి అమ్ముతారు అమ్మాని మీ అవేర్నెస్ చేయట్లేదా?
అమ్మో
చెప్పట్లు అమ్మేసుకొని అంటున్నారు, పోయిన పోతారు అంతే.
అంతే. అయ్యగారు మాట అంటారా, పోయేవాళ్ళు ఎప్పుడైనా పోతారు, మనం ఆ పట్టుకున్న ఆగరు. కరోనా ఇండేషనాలు చేర్చుకున్న మొత్తం జనమంతా నాశనం అయిపోయి ఇచ్చంతరమైన సావులు వచ్చేసినాయి. దాన్ని ఏం చేస్తారు? ఇదంటే కడుపు తిని మంచి ఆరోగ్యంగా ఉండయి వీటి గురించి మాట్లాడుతున్నారు. మరి అంటే కరోనా ఇండేషనాలు చేసుకుని గుండె జబ్బు వచ్చి చచ్చిపోతున్నారు. దాన్ని ఏమంటలే ప్రభుత్వం? ఈ కాయల గురించి అంటున్నారు. చాలండి, నన్ను అమ్ముకోనేమండి. నాశనం అయిపోతున్నారు కరోనా ఇండేషనాలు చేసి వాళ్ళని అయితే కట్టంలో.